మనం తిన్న ఆహారం జీర్ణమైన తర్వాత మీరు అన్నట్లుగా రసము, రసం నుండి రక్తము, అందులో ఉత్తమమైన పదార్థం మాంసము, ఇంకా ఉత్తమమైన పదార్థం కొవ్వు, చర్మముగా మారుతుంది. అందులో ఉత్తమమైన పదార్థమే ఎముక, బోన్ మ్యారో, మెదడు కూడా అదే. సో ఫైనల్గా సప్తమ ధాతువుగా మెదడు నుండి ఒక రకమైన స్రావం జరుగుతుంది. సో అది శుక్రధాతువు అన్నారు దాన్ని. ఈ శుక్రధాతువు అనేది లిక్విడ్ ఫామ్లో ఉన్నటువంటి ప్రాణశక్తి. చెప్పాలంటే ఒక ఓజస్తో నిండిపోయిన ఫ్లూయిడ్ అది. ఇప్పుడు మనకు అది ప్రొడ్యూస్ అయిన తర్వాత బ్రెయిన్ అంతా సప్లై చేసి శరీరం అంతటికీ అది స్ప్రెడ్ అవుతుంది. శరీరంలో ఉన్న ప్రతి కణం కూడా దీని యొక్క తడిలో తేలియాడాలి, అప్పుడే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. ఇప్పుడు యవనంలో ఉన్నప్పుడు దీని ప్రొడక్షన్ విపరీతంగా ఉన్నందువల్ల మనుషులు బిగువుగా ఉంటారు, మిసమిసలాడుతూ ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు. చాలా అంటే చాలా పనైనా చేస్తారు, ఏ పనైనా సాహసంగా చేస్తారు, గంటలు గంటలు చేస్తారు, 4 రోజులు నిద్రలేకపోయినా వాళ్ళు పని చేయగలుగుతారు. సో ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే ఫ్లూయిడ్ బాగా సఫిషియంట్, మోర్ దాన్ సఫిషియంట్ ఉంది బాడీలో, ప్రొడక్షన్ ఎక్కువగా ఉంది. ఇప్పుడు బాడీకి అంతా సప్లై చేసినాక మిగిలిన ఫ్లూయిడ్ బ్రెయిన్లో నుంచి వెన్నుపాము ద్వారా కిందకి వెళ్ళి అది అక్కడ సెక్స్ ఆర్గాన్ వెనుక నిల్వ ఉంటూ అక్కడి నుంచి స్త్రీ పురుషుల్లో ఇక్కడ వరకు ప్రక్రియ ఒకటే, ఇక్కడి నుంచి అది పురుషుల్లో శుక్లంగాను స్త్రీలలో శోణితంగాను మారుతుంది. అక్కడి నుంచి వాళ్ళు కనుక సంసార క్రియల్లోకి వెళ్ళినట్లయితే వాళ్ళ సంతానంగా అది రూపొందుతుంది. ఈవెన్ అలా ఉపయోగించినా ఉపయోగించకపోయినా ఈ ఫ్లూయిడ్ అనేది డిశ్చార్జెస్ రూపంలో వెళ్ళిపోతుంది. మీరు అన్నారు ఎంజాయ్ చేయొచ్చు కదా అని అంటున్నారు అని. ఎంజాయ్ చేయటం అంటే ఇప్పుడు చూడండి, అన్ని సృష్టిలో అన్ని జీవరాశులకి కూడా జీవంతో ఉన్న మీరు ఏ ఆర్గానిజంని చూసినా సరే వాటన్నిటికీ కూడా ఒక పర్టికులర్ టైంలో మేటింగ్ అనేది ఉంది. మేటింగ్ సీజన్ ఉంటుంది వాటికి. ఆ టైంలో ప్రకృతి పరంగా కోరిక కలుగుతుంది. అవి ఆపోజిట్ సెక్స్ ఉన్నప్పుడు అవి తీర్చుకుంటాయి. ఇప్పుడు మనకి మనుషులకి జంతువులకి డిఫరెన్స్ చాలా తక్కువ ఉంది. ఆహార, నిద్ర, భయం ఐదునాదులందు జంతువులు మనుషులు ఒక్కటే అని అన్నారు కదా. మనిషికి జంతువుకి తేడాల్లో మనస్సు ఒకటే, మనస్సు దానికి ఉన్న వివేకము. సో ప్రకృతి పరంగా వ్యక్తికి కోరిక ఎప్పుడు వస్తుందంటే ఫ్లూయిడ్ ప్రొడక్షన్ ఎక్కువ ఉన్నప్పుడే కోరికలు కలుగుతాయి. మరి ఇప్పుడు వీళ్ళు చేసేది ఏంటంటే టైం వయసు వచ్చిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకోకుండా సెటిల్ అయినాక పెళ్ళిళ్ళు చేసుకుంటామంటూ డబ్బుతో ముడిపెట్టుకొని పెళ్లి చేసుకోకుండా ఉండి దుర్వ్యసనాల బారిన పడుతున్నారు, పర్వర్టెడ్ హ్యాబిట్స్లోకి వెళ్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. సరైన సమయంలో పెళ్లి చేసుకుని సంతానోత్పత్తి కూడా మీకు సంతానం కూడా ఆరోగ్యమైన సంతానం ఎప్పుడు కలుగుతుందంటే ఫుల్ యవ్వనంలో ఉన్నప్పుడే. ఇప్పుడు ఆ 20 to 30 years మధ్యలో పుట్టిన పిల్లలు చాలా ఆరోగ్యంగా పుడతారు. లేట్ అయిన కొద్దీ వాళ్ళలో అనారోగ్యాలు, క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ ఇట్లాంటివి ఎక్కువ అవుతాయి. సో అది తెలియకో మరి జనరేషన్ అలా తయారైపోయింది, పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు.
ఇప్పుడు ఎంజాయ్ చేయటం అంటే ఎవరితో పడితే వాళ్ళతో సెక్సువల్ యాక్టివిటీలోకి వెళ్ళటం అని అనుకుంటున్నట్టు అనిపిస్తుంది మీరు అడిగిన ప్రశ్నలో అంతరార్థం. ఇది కాదు. ఇప్పుడు మల్టిపుల్ పార్ట్నర్స్ ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళలో ధాతువులన్నీ ఆ అడ్మిక్స్చర్ వల్ల ఒకరి కర్మలు ఒకరికి మిక్స్ అయిపోతాయి. సో ఇప్పుడు మామూలుగా మనకి వివాహ వ్యవస్థ ఎలా ఉందంటే ధర్మార్థ కామ మోక్ష సిద్ధ్యర్థం అని చెప్పి ఆ పర్పస్ కోసమే మనం వివాహం చేస్తున్నట్లుగా, సో ధర్మబద్ధంగా సంపాదించిన ధనంతో ధర్మబద్ధమైన కోరికలు తీర్చుకుంటూ జీవితాన్ని మోక్షం వైపుకి నడిపించుకోవాలి. ఇది మన సనాతన వివాహ పద్ధతిలో ఇచ్చిన అంతరార్థం. కానీ అది వదిలేసి ఇప్పుడు మల్టిపుల్ పార్ట్నర్స్ ఎలా పడితే అలా ఎంజాయ్ చేస్తామని చేస్తున్నప్పుడు ఏం జరుగుతుందంటే, ఇప్పుడు మనకి ఏం చెప్పారు, ఏకపత్ని వ్రతం లేదా పాతివ్రత్యం దేనికి పెట్టారు అవి? ఇప్పుడు వాళ్ళు వచ్చి వితండమైన అర్థాలు చెప్పారు, కానీ దాంట్లో ఎంత సైంటిఫిక్ రీజనింగ్ ఉందంటే మల్టిపుల్ పార్ట్నర్స్ ఉన్నందువల్ల ఇప్పుడు జంతువులకి లాగా మనుషుల్లో కర్మలు ఉన్నాయి కాబట్టి ఆ అడ్మిక్స్చర్ వల్ల వాళ్ళకి కర్మల భారం పెనుభారం అయిపోతుంది ఆ అడ్మిక్స్చర్ వల్ల. అందువల్ల వీళ్ళు తట్టుకోలేరు. పూర్వకాలం అందుకే ఏం చెప్పేవారు, వేశ్యాలోలుడయ్యాడు, జీవితంలో చివరి భాగం విపరీతమైన కష్టాలు అనుభవించారు, రోగాల పాలయ్యారని చెప్పేవారు కదా. అదంతా దేనికంటే ఇదే ఉన్న మనకు ఒక వ్యక్తి తను తెచ్చుకున్న కర్మలు కాకుండా ఎవరితోటైతే అతడు సెక్సువల్ మేటింగ్ చేశాడో వాళ్ళ నుంచి కూడా కొన్ని కర్మలు మిక్స్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఇది మంచిది కాదు అని వేదాద్రి మహర్షి గారు క్లియర్గా చెప్పారు, మల్టిపుల్ పార్ట్నర్స్ అస్సలు అడ్వైజబుల్ కాదు అని. సో సిద్ధులైన వాళ్ళు చెప్పారు, మనం ఫాలో అవ్వట్లేదు అంతే, గ్యాప్ వచ్చింది. ఇంకపోతే మీరు అడిగిన ఇంకో ప్రశ్న, సెక్సువల్ ఎనర్జీయే స్పిరిచువల్ ఎనర్జీయా అని అడిగారు. సెక్సువల్ ఎనర్జీయే స్పిరిచువల్ ఎనర్జీ డైరెక్ట్గా అవ్వదు, కానీ ఎప్పుడైతే ఈ ఫ్లూయిడ్లో ఏముందో మనం గ్రహించామో, ఏముంది లిక్విడ్ ఫామ్లో ఉన్న లైఫ్ ఫోర్స్, అప్పుడు ఏం చేస్తామంటే దీంట్లో కాయసిద్ధి యోగా అనే ఒక ప్రాసెస్ తోటి ఒక ప్రొసీజర్, దీంట్లో బేస్ విషయం ఏంటంటే ఊర్ధ్వరేతస్కత. సో ప్రతిరోజు ఫామ్ అయ్యి ఎక్సెస్ కిందకి జారి డిశ్చార్జెస్గా బయటికి పోయే ఈ ఫ్లూయిడ్ని, ఈ వాల్యుబుల్ ఫ్లూయిడ్ని అలా పోనివ్వకుండా ఊర్ధ్వరేతస్కత అనే ప్రక్రియ ద్వారా వెన్నుపాము నుండి మళ్ళీ పైకి రీసైకిల్ చేసుకుని ఆ సెక్సువల్ ఎనర్జీని ఫిజికల్ హెల్త్గాను స్పిరిచువల్ ఎనర్జీ అంటే ఆత్మశక్తిగాను మార్చుకునే ఒక గొప్ప ప్రక్రియ కాయసిద్ధి యోగా.